ఫ్రెండ్స్, ఈ వీడియోలో సాక్షాత్తు నరసింహస్వామి వారు మానవ శరీరం వలె ముట్టుకుంటే మెత్తగా ఒళ్ళంతా రోమాలతో రాతి బండకు స్వయంభుగా వెలిసిన ఆలయం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆలయం యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ములుగు జిల్లాలో ఉన్నటువంటి మల్లూరు అనే గ్రామంలో ఉంటుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ దండకారణ్యంలో వెలిసినటువంటి స్వామి వారిని హేమాచల లక్ష్మీ నరసింహస్వామిగా భక్తులు పూజిస్తూ ఉంటారు. ఇక గర్భాలయంలోన నరసింహస్వామి వారు 9 అడుగుల 4 అంగుళాల ఎత్తులో అతి గంభీరమైన రూపంతో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మనం స్వామివారి యొక్క విగ్రహం మెత్తగా ఉంటుంది అనడానికి నిరూపణగా ఆలయ అర్చకులు పువ్వులను స్వామి విగ్రహం మీద పెట్టి వేలుతో తాకినప్పుడు ఆ పువ్వులు స్వామివారి విగ్రహం లోపలికైతే వెళ్తూ ఉన్నాయి. ఇలా స్వామి విగ్రహం మొత్తం కూడా మానవ శరీరం వల్లే మెత్తగా ఉంటుందట. అంతేకాకుండా స్వామివారి యొక్క నాభి ప్రాంతం నుండి ప్రతినిత్యం ఒక ద్రవం కారుతూ ఉండటం, ఆ ద్రవాన్ని భక్తుల కోరికలు తీర్చడానికి ఉపయోగించడం ఈ ఆలయంలోని మరో ప్రత్యేకత. ఫ్రెండ్స్, ఈ ఆలయం యొక్క పూర్తి ప్రత్యేకత గురించి మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాము, తప్పకుండా చూడండి.